హాయ్ ఎవ్రీవన్, నిన్నటి నుంచి ఒక వర్డ్ మారుమోగిపోతుంది ఇటు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు ఆనంద్ మహీంద్ర గారు ఎందుకు ఈరోజు Escrow Account గురించి మాట్లాడుతున్నారు? అసలు ఈ Escrow Account ఏంది? దానివల్ల పెట్టుబడిదారులకు వచ్చే ఉపయోగం ఏంది? ఎందుకు ఆనంద్ మహీంద్ర గారు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఇంతగా ఆకాశానికి ఎత్తున్నాడు అంటే దానివల్ల వచ్చే అడ్వాంటేజ్ అలాంటివి. Escrow Account అనేది పెట్టుబడిదారులకు ఒక భద్రత, పెట్టుబడిదారులకు ఒక భరోసా. దానివల్లనే ఈరోజు ఒక గ్లోబల్ లీడర్ అయినా కూడా ఈరోజు ఆనంద్ మహీంద్ర గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి ఇంతగా ఈరోజు అప్రిషియేట్ చేస్తున్నారు. అసలు Escrow Account అంటే ఏంది అంటే, సింపుల్గా Escrow Account అనేది ఒక third party company savings account లాగా మెయింటైన్ చేస్తుంది. దానివల్ల ఉపయోగం ఏంది, అసలు దానివల్ల పెట్టుబడిదారులకు ఉపయోగం ఏంది అని అడిగితే, ఈరోజు escrow account between two parties అంటే ఈరోజు బయరు సెల్లర్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఇన్వెస్ట్మెంట్ కంపెనీ అలాగే ప్రభుత్వం అవ్వచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఏజెన్సీ అలాగే ఒక నార్మల్ పబ్లిక్ అవ్వచ్చు. ఈ రెండు పార్టీల మధ్య ఒక అగ్రిమెంట్ క్రియేట్ చేసి అగ్రిమెంట్ ప్రకారం పేమెంట్స్ని ఇష్యూ చేసేది, పేమెంట్ డిస్ట్రిబ్యూట్ చేసేది. ఈరోజు అగ్రిమెంట్ ప్రకారం, కాంట్రాక్ట్ ప్రకారం ఎవరికి ఎంత అమౌంట్ పోవాలి, ఎవరికి ఎంత అమౌంట్ రావాలి, ఆ డిస్కషన్స్ అన్నీ, ఆ నెగోషియేషన్స్ అన్నీ కూడా ఈ థర్డ్ పార్టీ కంపెనీ ఈ సేవింగ్స్ అకౌంట్లోనే మెయింటైన్ చేస్తుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో ఇది ఆల్రెడీ అభివృద్ధి చెందిన దేశాలు, అమెరికా లాంటి దేశాల్లో చాలా చోట్ల ఇంప్లిమెంటేషన్లో ఉంది. పర్సనల్గా నాకు కూడా ఒక 3 అకౌంట్లు ఉన్నాయి. ఒక ప్రాపర్టీ కొన్నప్పుడు బయర్కి సెల్లర్కి మధ్యలో ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీ వస్తుంది. ఆ third party agency escrow account maintain చేస్తుంది. ఏం చేస్తుందంటే అసలు బయర్ సైడ్ నుంచి ఎంత అమౌంట్ రావాలి, సెల్లర్ ఎంత అమౌంట్ పెండింగ్లో ఉన్నాడు, ఈరోజు వీళ్ళిద్దరి మధ్యలో కాంట్రాక్ట్ సెట్ చేసి ఈ కాంట్రాక్ట్ ప్రకారం పేమెంట్స్ ఎగ్జిక్యూట్ చేసి ఫైనల్గా డీల్ క్లోజ్ చేసి దాన్ని కంప్లీట్గా ట్రాన్స్పరెంట్గా రన్ చేసేది ఈ Escrow Account. ఇలాంటి వెసులుబాటు ఇన్వెస్టర్స్కి కల్పించాలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే పెట్టుబడిదారులు కల్పించాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. పెట్టుబడిదారులకి భద్రత కల్పించాలా, పెట్టుబడిదారులకి ఇచ్చే ఇన్సెంటివ్స్, ఈరోజు వాళ్ళకి ఇచ్చే ల్యాండ్ ఇవన్నీ కూడా ఎస్క్రో కంపెనీ ద్వారానే ఇస్తే వాళ్ళు ఎవరు ఈరోజు ఆఫీసులు చుట్టూ తిరగనవసరం లేదు, వాళ్ళు ఎవరు ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు చుట్టూ తిరగనవసరం లేదు, వాళ్ళు ఎవరు ఈరోజు సిఆర్డీ ఆఫీసులు చుట్టూ రానవసరం లేదు. ఖచ్చితంగా ఏంటంటే ఇది పెట్టుబడిదారులకి ఒక పెద్ద వెసులుబాటులాగా ఉంటుంది, పెట్టుబడిదారులకి ఒక భద్రత కల్పించడానికి అవకాశం కల్పిస్తుంది. ఈరోజు గవర్నమెంట్ ఇచ్చే ల్యాండ్, గవర్నమెంట్ ఇచ్చే ఈరోజు ఇన్సెంటివ్స్, అలాగే గవర్నమెంట్కి ఈరోజు కంపెనీ వాళ్ళు ఇచ్చే ట్యాక్సెస్ అవ్వచ్చు, లేదా గవర్నమెంట్స్ వచ్చే ఏదైనా కూడా బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ Escrow Account ద్వారానే ఆపరేట్ చేస్తే రాబోయే రోజుల్లో ఎవరు ఎవరికి ప్రాబ్లం ఉండదు, ఈజీగా ఉంటుంది. సో ఇలాంటి వెసులుబాటు కల్పించి పెట్టుబడిదారులను ఆకర్షితులు చేయడం అనేది నిజంగా చాలా విజనరీ లీడర్షిప్ అనే చెప్పాలి. ఖచ్చితంగా ఈరోజు ఈ Escrow Account ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదలుపెట్టిందో అది పెట్టుబడిదారులకి నమ్మకాన్ని కల్పించడానికి ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో దీనివల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు దేశంలోనే ఫస్ట్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉండడం నిజంగా చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్కి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ముందు చూపుకి, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇన్వెస్టర్స్ని ఎట్లా ఆకర్షిస్తాడో.